Krishna Chaitanya విద్యా సంస్థల్ని ప్రారంభించి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయింది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను మా గురువు గారు అయినటువంటి కృష్ణారెడ్డి సారు కలిసి ఈ ఇన్స్టిట్యూషన్స్ని ప్రారంభించడం జరిగింది. ఇరవై ఆరు సంవత్సరాలుగా inter, degree, P G, M B A, M C A courses అన్నింటినీ కూడా ప్రారంభించడం. ఆ రోజు సుమారుగా ఒక నూట నలభై మంది విద్యార్థులతో ప్రారంభమై ఈరోజు సుమారుగా పదిహేడు వేల మంది పిల్లలకు చేరుకుంటూ కూడా రిజల్ట్ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఇయర్ బై ఇయర్ ఒక మంచి రిజల్ట్ని చూపించగలుగుతా ఉన్నాం. ఇలా ఇన్ని సంవత్సరాల పాటు అంటే ఆల్మోస్ట్ ఒక జనరేషన్ పూర్తయింది. ఇంతకాలం పాటు పిల్లల మనసులకు కానీ పేరెంట్స్ మనసులకు కానీ దగ్గర అవుతూ ఇన్స్టిట్యూషన్స్ ఈరోజు ఈ స్థాయికి రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఇప్పుడు ఏదైతే ఏదైతే మనం వెళ్తా ఉన్నామో పేద పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండాలి. అలానే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఒక హయ్యర్ ర్యాంక్స్ తెప్పించుకోగలగాలన్న ఆలోచనతో ఒక మంచి స్టాఫ్ని పెట్టే విధంగా అయితే ఇన్స్టిట్యూషన్స్ రన్ అవుతున్నాయో భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం కానీ ఇంకా ఇంకొక పాతిక సంవత్సరాలైనా కూడా విద్యార్థుల మనసులకి ప్రజల మనసులకి ఇదే విధంగా దగ్గరగా ఉండేలాగా ఇన్స్టిట్యూషన్స్ రన్ చేయడం జరుగుతుంది. ఇంతకాలం పాటు ఇన్స్టిట్యూషన్స్ని ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇరవై ఆరు సంవత్సరాల నుంచి చాలా మంది టీచర్స్ కూడా ఇక్కడే పనిచేస్తా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవము చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా పిల్లలకి చెప్పేది ఏంటంటే, భవిష్యత్తులో మంచి గుణగణాలతోటి పైకి రావాలి. తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బాగా చదివి మంచి స్థానంలో ఉండి భవిష్యత్తులో తల్లిదండ్రులు మీరు బాగా చూడాలని చెప్పి ఈ సందర్భంగా పిల్లలకి మనవి చేస్తున్నా. మా కళాశాలలో ఉన్నటువంటి టీచింగు, నాన్ టీచింగు ప్రోత్సాహంతో ఈ కళాశాల చాలా ముందుకి నడుస్తూ వస్తుంది. భవిష్యత్తులో కూడా ఇంకా ముందుకి నడుస్తుందని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థులకు, మా కళాశాల విద్యార్థులు ఎవరైతే సాధిస్తారో వాళ్ళకి మా తల్లిదండ్రుల పేరు మీద బంగారు పతకాన్ని బహుకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, అటువంటి అవకాశం భగవంతుడు కల్పించాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ట్వంటీ ఎయిత్ యానివర్సరీకి సంబంధంగా ఈరోజు ఒక యాప్ని లాంచ్ చేయడం జరిగింది, కేసీఈఐ అఫీషియల్ అని. దీంట్లో భాగంగా పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ కంప్లీట్ డీటెయిల్స్ దాంట్లో ఉండడం జరుగుతూ ఉంది. పేరెంట్స్ కూడా ఇంట్లో ఉంటేనే పిల్ల పేరే పిల్లల గురించి కంప్లీట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వాళ్ళు ఎలా చదువుతూ ఉన్నారు, ఎక్కడెక్కడ ఎలా అటెండెన్స్ ఉంది, లైవ్ ట్రాకింగ్ కానీ మొత్తం కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యాప్లో మనం తెలుసుకోగలిగింది పిల్లల అటెండెన్స్ కానీ, పిల్లల ఫీ స్ట్రక్చర్ కానీ, పిల్లల రిజల్ట్స్ కానీ, అలాగే బస్ కానీ వ్యాన్ కానీ వాళ్ళు ఉంటే దాంట్లో లైవ్ ట్రాకింగ్ కానీ, వాళ్ళు ఎక్కడున్నారు మొత్తం కానీ, అలాగే ఈవెంట్స్కి సంబంధించి కానీ, షెడ్యూల్స్ కానీ, ఏ రోజు ఏ ఏం జరుగుతుంది అని తెలుసుకోవటం కానీ, అలాగే హోంవర్క్స్ కానీ, ఇలా కంప్లీట్ అనాలిసిస్ మొత్తం కూడా పిల్లలకి పేరెంట్స్కి వాళ్ళ గురించి ఈజీగా తెలుసుకోవడానికి ఈరోజు యాప్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు థర్టీన్ థౌసండ్ స్టూడెంట్స్ మన కృష్ణ చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో జరుపుకుంటూ ఉన్నాము. ఇలాగే మీ అందరి సపోర్ట్తో, మీ అందరి సహకారంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.